స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ విషయంలో సంతోషించాలి? ప్రతిరోజు ఎన్నో ఎన్నో విషయాలలో మనము సంతోషించేటటువంటి వారంగా ఉంటాం. అయితే దైవికమైన ఆలోచన, లేఖనానుసారమైన ఆలోచన ప్రకారము ఏ విషయంలో మనము సంతోషించాలి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 6వ అధ్యాయము 23వ వచనము. ఆ దినమున మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయుండును. స్నేహితులారా, సాధారణంగా మనము సంతోషించాలి అనే సందర్భము మన జీవితంలో ఎప్పుడు సంభవిస్తుంది అని అంటే, మనం నివసించుచు ఉన్న సమాజంలో కానీ, మనం నివసించుచు ఉన్న ప్రజల మధ్య కానీ సాధారణంగా మనకు అందరూ మనల్ని మంచి వాళ్ళు అన్నప్పుడు, గొప్ప వాళ్ళు అన్నప్పుడు, జ్ఞానవంతులు అన్నప్పుడు, ఇలాంటి పొగడ్తలతో మనలను ముంచెత్తినప్పుడు ఈ లోకమందు ఇరుగు పొరుగు వారి కంటే ధనికులంగా జీవిస్తూ ఉన్నప్పుడు, అధికారులుగా జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ లోక సంబంధంగా మనము అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినప్పుడు, ఆస్తులు సమకూర్చుకున్నప్పుడు కానివ్వండి, అంతస్తులు సమకూర్చుకున్నప్పుడు కానివ్వండి, ఈ లోక విషయంలో అందు మనము ఎదిగి ఫలిస్తూ ఉన్నప్పుడు కానీ మనము సంతోషించేటటువంటి వారంగా ఉంటాం. నిజమే, ఈ లోక సంబంధమైన విషయాలలో ఎక్కడ మనం ముందడుగు వేసినా, ఏ విషయంలో మనము ముందంజలో ఉన్నా, మన బంధువులను స్నేహితులను పిలుచుకొని ఈ అనేక పార్టీలు శుభకార్యములు జరిగించుకొని సంతోషించేటటువంటి వారంగా ఉంటాం.
అయితే సాధారణంగా మనకు కష్టములు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, అనేకులు మనలను తృణీకరిస్తూ ఉన్నప్పుడు, అవమానిస్తూ ఉన్నప్పుడు, నిందలు అబద్ధములు మన మీద ప్రచారము చేస్తూ ఉన్నప్పుడు దుఃఖించేటటువంటి వారంగా, నిరాశ నిస్పృహలకి లోనైనటువంటి వారంగా, అయ్యో నా జీవితంలో సమస్యలు ఉండినవే, కన్నీళ్ళు ఉండినవే, అడ్డంకులు ఉండినవే, అందరి చేత నేను అవమానింపబడుతూ ఉన్నానే, తిరస్కరించబడుతూ ఉన్నానే అని దుఃఖించేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్నేహితులారా, లేఖనంలో మరి ముఖ్యంగా మనము చదివి ఉన్న ఈ లూకా సువార్త 6వ అధ్యాయము 23వ వచనమున, ఆ దినమున మీరు సంతోషించి గంతులు వేయండి. ఏ దినమున అనే ప్రశ్న తలెత్తినప్పుడు, మిమ్మల్ని ఇతరులు అవమానిస్తూ ఉన్నప్పుడు, మిమ్మల్ని ఇతరులు మీ మీద నిందలు మోపుతూ ఉన్నప్పుడు, మీరు చెడ్డవారని మీ మీద అనేక చెడ్డ మాటలెల్లా పలుకుతూ ఉన్నప్పుడు, మీరు కొట్టబడుతూ ఉన్న దినాన, తిట్టబడుతూ ఉన్న దినాన, తిరస్కారమునకు లోనైనటువంటి దినాన, అనేక అవమానములు, నిందలు మీ మీద మోపినటువంటి దినాన, మరి ముఖ్యంగా స్నేహితులారా, ప్రభు కొరకు జీవించుచు ఆయన పుణ్య నామమును హెచ్చించాలని, ప్రభు కొరకు జీవించుచు ఆయన వార్తను నలుగురికి ప్రకటించాలని, ప్రభు పక్షాన నిలువబడి ఆయన సాక్షిగా ఈ లోకంలో జీవించాలని మనం నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతూ ఉన్నప్పుడు, అలాంటి సందర్భంలో ప్రతికూలతలు ఎదురైనా, అలాంటి వేళ నిందలు ఎదురైనా, అలాంటి వేళ ఎటువంటి కన్నీళ్ళు, భారములు, బంధకములు ఎదురైనా, మీరు కొరతలో ఉన్నారు గనుక, దుఃఖంలో ఉన్నారు గనుక, ఆకలి దప్పికలలో ఉన్నారు గనుక, తిరస్కారంలో ఉన్నారు గనుక, సహజంగా దుఃఖించేటటువంటి రోదనతో, నిరాశతో, నిస్పృహలతో నింపబడేటటువంటి అవకాశం ఉండింది. అయితే ఇలాంటి గడ్డు పరిస్థితుల యందు, అనానుకూల పరిస్థితుల యందు మీకు అన్ని వ్యతిరేకతలతో మీ జీవితము నింపబడినటువంటి పరిస్థితుల యందు మీరు సంతోషించండి, గంతులు వేయండి అని లేఖనము మనకు తెలియజేస్తూ ఉంది. నిజమే స్నేహితులారా, అనానుకూల పరిస్థితులు ఉన్నటువంటి దినాన మనం ఏ రీతిగా సంతోషిస్తాం? ఎందుకు సంతోషిస్తాం? మనం అనుకున్నవి జరగట్లేదు కదా, మనం అనుకున్నట్లుగా జీవించట్లేదు కదా, ఈ కష్టకాలంలో సంతోషించడం ఏంటి అనే అనుమానం మనకు కలగవచ్చు. అలాంటి సందర్భంలో లేఖనము మనకిచ్చినటువంటి ఆదరణ, లేఖనము మనకిచ్చినటువంటి ధైర్యం ఏమిటంటే, మీరు ఎప్పుడైతే అవమానింపబడుతూ ఉన్నారో, ఎప్పుడైతే ప్రభువు నామమున త్రోసివేయబడుతూ ఉన్నారో, ప్రభువు నామమున అనేక కష్ట నష్టములకు మీరు గురి అగుచూ ఉన్నారో, మీరు ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి, పరలోక రాజ్యమందు మీ ఫలము అధికమగును. పరలోక రాజ్యంలో మీరు గొప్పవారుగా, ఉన్నతమైనటువంటి వారుగా, ప్రభువు చేత ప్రశంసింపబడినటువంటి వారుగా, ప్రభువు చేత ఘనమైన వ్యక్తులుగా ఎంచబడి, ఈ లోక సంబంధమైన సమృద్ధి కాదండి, పరలోక సంబంధమైన సమృద్ధి అనుభవించేటటువంటి వారుగా ఉంటారు కనుక మీరు సంతోషించండి అనే ఆదరణ, ధైర్యము దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మనము కష్టంలో, నష్టంలో, అవమానంలో, నిందలలో, తిరస్కారములలో, వెలివేతలలో సంతోషించేటటువంటి వారంగా ఉండాలని. ఎందుకంటే దేవుడు వాటిని గమనిస్తూ ఉన్నటువంటి దేవుడు వీటన్నిటిని బట్టి గొప్ప ప్రతిఫలాన్ని మన జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామం నాకు వందనాలయ్య. మాకు విమోచనకర్తవు, బలహీనతలను ఎరిగినటువంటి దేవుడవు. మీ వైపు మా బలహీనతల మధ్య కష్టములు, శ్రమలు, అవమానములు, వెడివేతలు, కన్నీళ్ళు, నిందల మధ్య మిమ్మల్ని చూస్తుండగా నూతన శక్తి, నూతన బలాన్ని మాకు అనుగ్రహించి మమ్మను బలపరచుచు ముందుకు నడిపించగలిగినటువంటి దేవుడవయ్యా. నిజమే, మాకు సంభవించుచు ఉన్న శ్రమలను చూసి, అడ్డంకులను చూసి, వ్యతిరేకతలను చూసి, అనానుకూల పరిస్థితులను చూసి కృంగిపోక, నిరాశ నిస్పృహలకు గురికాక వీటన్నిటినీ చూస్తూ ఉన్నటువంటి దేవుడు గొప్ప ప్రతిఫలము మాకు ఇవ్వగలిగినటువంటి వాడు అని మీరిచ్చే బహుమానమును బట్టి సంతోషించి గంతులు వేసేవారంగా మా ఆలోచనలను సరిచేయమని వేడుకొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబంలో జ్ఞాపకం చేసుకునండి యేసయ్య. వారిలో ఉన్న శ్రమలను, కష్ట బాధలను మీ నామమున దూరపరిచి వారిని విమోచించమని, గొప్ప చేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం జన్మదినము, వెడ్డింగ్ యానివర్సరీ జరిగించుకొనుచున్న బిడ్డలను దీవెనలతో దర్శించండి. దూర ప్రయాణాలకి సిద్ధపడిన బిడ్డల ప్రయాణం అంతటిలో మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపా.